హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇవాళ అయితే నేనైతే మా కంది చేనుకి వచ్చానండి. వెనకాల చూడండి, వ్యూ అయితే చాలా బాగుందండి. చూడు ఇప్పుడే మేఘాలండి, ఇప్పుడే లెగుస్తున్నాయండి, చాలా చల్లగా ఉన్నాయండి. పైన అయితే ఆ పోడు వ్యవసాయం చేసామండి. కందులు కందులు ఇవన్నీ మినుములు అన్నీ పైన ఉన్నాయండి. అవన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి చాలా బాగుంటుందండి. పైన అయితే లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో అయితే ఫుల్ వరకు చూడండి, సరేనా? స్కిప్ చేయొద్దండి, పూర్తి వరకు చూడండి. ఈ వీడియో అయితే చాలా బాగుంటుందండి. ఇంకా పైన అయితే చాలా అనేక రకమైనటువంటి పంటలు అయితే చేసామండి. ఇప్పుడైతే అక్కడికైతే వెళ్దాం, సరేనా? చూద్దాము పైకి వెళ్ళి, సరేనా? పైకి వెళ్తున్నామండి. చూడండి, ఇక్కడ మా ఊరు నుండి అయితే ఇక్కడ ఇప్పుడు ఆ చేనుకి వెళ్ళాలంటే ఒక టూ కిలోమీటర్స్ ఉంటుందండి. ఇప్పుడైతే ప్రెసెంట్ అయితే నడుచుకుని అయితే వెళ్తున్నామండి. వెళ్ళాలంటే ఘాట్ ఎక్కాలండి, మన కంపల్సరీ ఘాట్ ఎక్కాలా. చూద్దాం పైన మీకైతే అన్నీ చూపిస్తాను, సరేనా? ఇప్పుడైతే పైకి వెళ్తున్నామండి. ఘాటు ఏదేమైనా సరే ఘాట్ ఎక్కి వెళ్ళాలండి. ఇప్పుడైతే నేను నడుచుకుంటూ వెళ్తున్నాను, సరేనా? రండి, అలా నాతో పాటు రండి. పైకి అయితే ఈ విధంగా వెళ్ళాలండి. బాగా అలసిపోతున్నానండి, ఎందుకంటే రోజు ఎక్కాలి ఘాటి దీంతో, సరేనా? ఇప్పుడైతే దగ్గరికి వస్తానండి. ఇదేనండి దగ్గరకు వస్తే. ఇంతకుముందు అయితే ఇక్కడ మేకలు కట్టేవాళ్ళమండి. ఎందుకంటే వ్యవసాయం చేయకుండా ముందు అయితే ఇక్కడైతే మేకలు కట్టేవాళ్ళమండి. ఇక్కడ ముందు వ్యవసాయం చేయకుండా ముందు కట్టినప్పుడు అయితే వచ్చినటువంటి గతం గతం ఉంటుంది కదండి, ఎరువు. ఆ ఎరువు అయితే అక్కడ పంట దగ్గరకు అయితే వేసి అయితే పండించామండి. ఇదేనండి రీసెంట్గా మొన్నట్లోనే ఇక్కడ ఉండేవి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఊరికాడ పంపిస్తామండి. ఇదే మేకలు గద ఎరువు అండి. ఇది ఇలాంటిది వేసి అయితే పంటను నేచురల్గా పండిస్తామండి. చూడండి, సరేనా? ఇక్కడేనండి మేకలు కట్టామండి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఇంటికాడ తీసుకెళ్ళిపోయామండి. ఇప్పుడైతే ఇక్కడ లేవండి మేకలు. మళ్ళీ నెక్స్ట్ టైంలో మళ్ళీ అయితే ఇక్కడ కడతామండి. ఎందుకు ఇదేనండి ఆవులు కట్టే సాలండి ఇది. మేము దీన్ని సాల్ అనుకుంటాం, సాల్ అంటామండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే చాలా అయితే పశువులు ఇక్కడ ఉండేవండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంటికాడ కట్టేసామండి. ఇదన్నీ ఇక ఈ ఎరువుతో అయితే మరి పంట చేనుకైతే వేసి అయితే పండిస్తామండి. ఇప్పుడు మందులు ఇవన్నీ వాడమండి. ఈ పశువులతో వేసినటువంటి పేడ గత్తంతో అయితే ఆ పంటనైతే పండిస్తాం. చూడండి, మీకు కనిపిస్తుంది కదండి ఆ పశువుల పేడ. దీంతో అయితే పంటనైతే పండిస్తాం, సరేనా? ఇప్పుడు ఆ పంట చేను దగ్గరికి వెళ్దాం, సరేనా? చూపిస్తాను పంట ఏ విధంగా చేసామన్నది. ఇప్పుడు పైకి వెళ్దాం, సరేనా? చూడండి ఫ్రెండ్స్, ఇందాక మీకైతే గత్తాన్ని చూపించాను కదండి. ఆ ఎరువు అయితే ఇక్కడైతే వేసి అయితే ఈ కందులు అయితే పండిస్తాం. చూడండి, ఇప్పుడైతే ప్రజెంట్ అయితే పూత పూసి కొన్ని అయితే పింజలు అయితే దిగుతున్నాయండి. ఇవేనండి ఆ ఎరువుతో అయితే ఈ విధంగా అయితే పండిస్తాం. నేచురల్గా మేము పండించేటువంటి ఆ కందులండి, చిక్కుళ్ళు అంటామండి వీటికి, తెల్ల చిక్కుళ్ళు, సరేనా? ఇవి మీకు ఎవరికైనా కావాలనుకుంటే మేమైతే తర్వాత నెక్స్ట్ టైం అయితే తప్పకుండా పంట వచ్చిన తర్వాత అయితే డెలివరీ చేయడానికి అయితే మేమైతే సిద్ధంగా ఉన్నాము. చూడండి, ఈ పంట అయితే మొత్తము ఎలా ఉందో ఒకసారి పంటను చూడండి ఏ విధంగా ఉందన్నది. చాలా బాగుంటుందండి ఇది. ఎందుకంటే ఈ పంటను తినడం వల్ల అయితే మనం హెల్తీగా ఉంటామండి. ఎందుకంటే మన బ్లడ్ సర్కిల్ కూడా చాలా ఎక్కువగా పెరిగే అవకాశం ఉందండి. ఇవి పంట తినడం వల్ల మనకు పోషక. చూడండి పంట ఏ విధంగా ఉంది. పూతలు అయితే ఇప్పుడే పూసి పింజలు కొన్ని దిగుతున్నాయండి. మీకు ఆకులు కూడా చూడు ఎంత చక్కగా కనిపిస్తున్నాయి ఒకసారి, సరేనా? పూర్తి చూడండి, సరేనా? ఇది రెడ్ బీన్స్ అండి. చూడండి, రెడ్ బీన్స్ అనేది మనకి ఏదంటే మొక్క బారిగా ఇప్పుడు ఇది కొన రకన పారైతే చాలా ఎక్కువ పాకుతుందండి. చూడండి ఇప్పుడు కూడా ఇవి కూడా అయితే ప్రజెంట్ అయితే పువ్వులు అయితే పూసినాయండి. ఇవి కూడా చాలా ఎక్కువగా మోతాదులో మాకైతే ఈ పంట అయితే వస్తుందండి. చూడండి ఇవి కొనలా ప పరిగెడతాయండి. ఇందాక చూ చూపించింది అయితే అది కొనలా పాకదండి, మామూలుగా దిగుతాయి. ఇవైతే కొనలా పాక అయితే ఇవి రెడ్ బీన్స్ చూసారు కదండి ఇలా ఉన్నాయి మొక్కలు, ఇవి పాకుతుంటాయి అన్నట్టు. పాక అయితే ఈ విధంగా తయారవుతాయి చూడండి. ఓకేనా, ఇదేనండి మా పాక. చూడండి ఏ విధంగా ఉందండి. కవర్తో అయితే ఈ విధంగా చేసుకుని అయితే ఇక్కడైతే మేమైతే పంట చేయకముందు అయితే మా ఫ్యామిలీతో అయితే ఇక్కడ ఉండి ఇక్కడైతే వండుకొని అయితే తినైతే పంట అనేది చేస్తాం. చూడండి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇదంతా తీసాము, ముందైతే ఉండేది. ఇక్కడ ఉంటూ ఇక్కడైతే ఇలాగా తయారు చేసుకున్నామండి. ఇలా తయారు చేసుకోవడం వల్ల నేల కాకుండా కర్రలతో వేసుకోవడం వల్ల చీమలు కానీ ఏ పురుగులు కానీ మనకు ఎక్కకుండా ఉండడం గురించి అయితే ఈ విధంగా అయితే తయారు చేసుకుంటాం. ఇదేనండి పంట. పిట్టలకైతే ఇలా సౌండ్ చేయడం వలన అయితే పిట్టలైతే మనకైతే ఇక్కడైతే రావడానికి అవకాశం ఉంది. ఇది చూడు కొడదాం సరేనా, ఏ విధంగా సౌండ్ చేస్తుందని ఒకసారి కొడతాం సరేనా. చూడండి ఎంత బాగుంటుందో ఒకసారి మీరే వినండి సరేనా. ఎలా ఉందన్నది కూడా సౌండ్లో కామెంట్ సెక్షన్లో మాత్రం తెలియజేయండి సరేనా. కొడతాను సరేనా. ఈ సౌండ్ వినగానే పిట్టలు అయితే దగ్గరలో ఉన్న పిట్టలు అయితే మనకైతే పారిపోతాయి అన్నమాట. చూడండి ఒకసారి ఫ్రెండ్స్, మీకు ఇది కనిపిస్తుంది కదండి, దీన్ని మేమైతే బడ్డీ అంటామండి. ఇది మరి ఏంటంటే ఇక్కడ ఈ పంట నూర్చిన తర్వాత చొప్ప ఉంటుంది కదండి గడ్డి, ఆ గడ్డిని అయితే ఇక్కడ నిల్వ చేసి ఉంచుకొని అయితే మా పశువులకైతే ఈ గడ్డిని అయితే పెడతామండి. ఎందుకంటే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే అక్కడ ఉన్నటువంటి చొప్ప అయితే మురిగిపోయిందండి. ప్రజెంట్ అయితే పావులు కూడా ఇంటికి తీసుకెళ్ళిపోయాము, ఇంటికి తీసుకెళ్ళిపోయామండి. ఇప్పుడు తినడానికి అయితే ఇక్కడ వాటికైతే లేవు, వేరే చోట్ల అయితే తీసుకెళ్ళి అయితే మేపుతుంటామండి. ఇప్పుడైతే ఇప్పుడు ఈ పంట వచ్చిన తర్వాత ఈ సొప్పనైతే నూర్చిన తర్వాత ఈ గడ్డిని అయితే మళ్ళీ సొప్ప అంటాం మేము, గడ్డి కూడా అంటాము. ఈ గడ్డిని అయితే అక్కడ పెట్టి అయితే నిల్వ చేసి అయితే పశువులు అక్కడ పాక చూసారు కదండి, అక్కడైతే పెట్టి అయితే మేమైతే వాటిని అయితే తినిపిస్తామండి. చూడండి సరేనా, ముందుకు వెళ్దాం సరేనా, కానీ నేను చెప్తాను నేను. ఇదేనండి చూడండి పెద్ద కలంలా తయారు చేసుకుంటామండి. పంట వచ్చిన తర్వాత ఇక్కడైతే మేమైతే ఆ పంటనైతే నూర్చి మరి ఇందాక చూసారు కదండి చొప్పబడ్డి అందులో అయితే పెట్టుకుంటాము. చూడండి ఫ్రెండ్స్, నా వెనకలైతే వ్యూ అయితే చాలా బాగుంటుందండి. చూడండి ఒకసారి అద్భుతమైన వ్యూ అండి. చూడండి మీరు ఎప్పుడైనా ఎప్పుడైనా ఇలాంటి ప్రదేశానికి రావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి సరేనా. చూడండి ఎంత అద్భుతంగా ఉందో, ఇదంతా పొగ మంచుతో కప్పబడిందండి. చూడడానికి అయితే మనకు చాలా బాగుంటుంది. చూడండి నాకైతే ఇది చూసేసరికి చాలా హ్యాపీగా ఉంటుంది. వచ్చినప్పుడల్లా చూస్తున్నప్పుడల్లా చాలా ఆనందపడుతుంటానండి ఇక్కడ చూసి. చూడండి ఫ్రెండ్స్, ఇదేనండి జీరుకు చెట్టు అంటామండి. ఈ చెట్టు నుండి అయితే మాకైతే కళ్ళు అయితే దొరుకుతుందండి. మనకు బయట వైన్ కన్నా మనకి ఈ చెట్టు నుండి వచ్చే కళ్ళు అయితే చాలా బాగుంటుందండి. మీరు ఇటువంటి కళ్ళుని ఎప్పుడైనా తాగారా లేదో తెలియదు కానీ ఈ ఇటు నుండి వచ్చే కళ్ళు తాగడం వల్ల మన ఆరోగ్యం బాడీ కూడా చాలా బాగుంటుందండి. చూడండి ఈ చెట్టు అయితే ఈ విధంగా ఉంది సరేనా. చూడండి చెట్టు మొత్తం పైన ఇలా ఉంది. ఇక్కడ ఇప్పుడైతే స్టార్ట్ అవ్వలేదండి, ఇంకా స్టార్ట్ అవ్వడానికి టైం ఉంది దానికి. ఓకే ఫ్రెండ్స్ ఇవన్నీ మొత్తం మావేనండి. కందులు అలాగే మినుములు అలాగే రెడ్ బీన్స్ అంటే వేసామండి. మొత్తం ఇలాగ సుమారుగా ఒక పది ఎకరాలు వేసామండి. చూడండి ఈ గరువులన్నీ మీకు కనబడుతున్నాయి కదండి, ఇవి ఇవంతా మావేనండి. ఇప్పుడైతే వీటినైతే ప్రజెంట్ అయితే పూతకొచ్చి రెడీగా ఉన్నాయి ఉన్నాయండి. చూడండి ఈ గరువులు మొత్తం మావే మీకు కనబడుతున్నాయి కదండి. ఈ మొత్తం అండి, ఈ కొండ మొత్తం అయితే చేసామండి. చూడండి ఇప్పుడైతే మనం ముందుకు వెళ్దాం, సరేనా? ముందుకు వెళ్దాము. ఈ వీటికి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే ఇవి మనకు కొండలు తొక్కేస్తాం కాబట్టి కొంచెం దగ్గర దగ్గర ఉన్నాయి. ఆ రోడ్ అయితే చిన్న దారి ఉంది, అవి మూసుకుపోయినాయండి. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే ఒక చెట్టు తొక్కేసినా సరే మరి చెట్టుకు మనకు ఫలితం రాకుండా పోద్ది, సరేనా? చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇప్పుడైతే ముందుకు వెళ్దాం, సరేనా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మొదటిని ఇక్కడ ఇప్పుడు స్టార్ట్ అయ్యాం కదా, స్టార్ట్ అయినా చివరికి అయితే వెళ్తున్నామండి. ఎందుకంటే రోజు పది ఇరవై సార్లు వెళ్ళకపోతే ఇక్కడ కోతులు అయితే తినేస్తాయండి. ఈ కోతులు బిజర్ చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇటంతా కోతులు చాలా ఎక్కువగా ఉంటాయి, అందుకనేసి వాటికైతే అరుద్దాం, సరేనా? ఓ ఇలాగ అరవపోతే మనకి ఏదంటే వాటికి ఇక్కడ మనిషి లేడు అనుకుని వచ్చి మరి మొత్తం దున్నేస్తాయండి కందులన్నీ. ఇప్పుడైతే ఇలాగ అరవడం వలన అయితే కోతులు అయితే పరిగె పరిగెడతాయి, సరేనా? రోజు ఇలాగా అరుస్తూనే ఉండాలండి ఈ చేనుకు వచ్చిన తర్వాత. ఇప్పుడైతే కోతులు ఇవి ఏంటంటే వచ్చి మరి మొత్తం పూత ఆ పింజ మొత్తం చెట్లు కూడా పెరిగేస్తాయి. ఈ కోతులు బిజర ఎక్కువ అన్నమాట మాకైతే. ఈ కోతులు రోజుకి మనం ఇలాగ రాకపోతే ఈ మరి మొత్తం ఒక రోజు రాకపోతే మొత్తం కంది చేని మొత్తం పాడు చేసేస్తాయి. చూడండి ఇంత చక్కగా ఉన్నటువంటి చేనిని ఈ కా కోతుల వల్ల పాడైపోయే అవకాశం ఉంది. కాబట్టి ఆ రోజుకి ఎలాగైనా కనీసము వస్తూ ఇక్కడ ఉంటూ ఇక్కడ మనము ఉండకపోతే అయితే ఇవన్నీ మొత్తము పాడైపోయే అవకాశం ఉందన్నమాట. ముందు ఇంకా ఇంకా ఎన్నో ఉన్నాయి, ఇంకా ఇంకా వెళ్ళాలి, ఇంకా ముందు చేను అయితే ఇంకా ఉంది. చూడు ఎంత భూమి కూడా చాలా పుష్టిగా ఉందండి మా ప్రాంతంలో, ఎందుకంటే నేచురల్గా మేమైతే పండిస్తున్నాం కాబట్టి ఆ భూములు అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ అల్లం కూడా వేసామండి. అల్లము చూడండి అల్లం ఏ విధంగా ఉంది ఒకసారి. మిరప చెట్లు అలాగే సిరి టమాటాలు అంటామండి, సిరి టమాటాలు కూడా ఇక్కడ వేసుకున్నాం. భూమి అయితే చాలా బాగుంది, ఎందుకంటే నేచురల్గా మేము పండిస్తాం కాబట్టి, ఎటువంటి ఎరువులు వాడకుండా పండిస్తాం కాబట్టి భూమి అయితే చాలా బాగుంటుందండి. మీ చాలా చక్కగా మీరు ఇటువంటి పంట ఇటువంటి పంట తినడం వల్ల మనమైతే హెల్తీగా ఉంటామండి, సరేనా ఫ్రెండ్స్? ఈ వీడియో అయితే ముగించాలనుకుంటున్నానండి. ఫ్రెండ్స్ నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సరేనా? కొత్తగా ఎవరైనా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ఆ సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? ఇంకా మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. మరి thank you, bye bye.